Hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. Hindu కుటుంబాల్లో ఆస్తికి సంబంధించి ఎవరైనా కుటుంబంలో ఒక సభ్యుడు, వాళ్ళని కోపార్సనర్స్ అంటారు, సహవారసులు అంటారు. అతను స్వయంగా సంపాదించుకున్నటువంటి ఆస్తిని ఉమ్మడి కుటుంబ ఆస్తిలో తనకు తెలియకుండానే మెర్జ్ చేయడం అనేది జరుగుతుంది. దీని గురించి ఎవ్వరూ పెద్దగా ఆలోచించరు. కానీ సమస్య వచ్చినప్పుడు మాత్రం ఇలా ఎందుకు చేశామా అని తల పట్టుకొని కూర్చుంటాం. అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దీని గురించి చట్టం ఏం చెప్తోంది అనేది దానికి సంబంధించి ఉదాహరణతో సహా ఈ వీడియోలో నేను చెప్తాను. అండ్ దానికి సంబంధించిన జడ్జిమెంట్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు ఫాలో అవ్వండి. ఇక పాయింట్కి వద్దాం. మామూలుగా ఆస్తి అనేది రెండు విధాలుగా సంక్రమిస్తుంది. ఇది చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాము, మాట్లాడాము. అయితే మొదటిది వారసత్వంగా వచ్చేది, రెండోది స్వీయ సంపాదనగా వచ్చేది. అయితే ఇక్కడ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అనేది ఇన్హెరిటబుల్ ప్రాపర్టీ, అంటే వారసత్వంగా వచ్చేస్తుంది, మనం ఏం కష్టపడకుండానే వారసత్వంగా వచ్చేస్తుంది. అయితే కొన్ని సందర్భాలలో సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ కూడా ఇన్హె ఇన్హెరిటబుల్ ప్రాపర్టీగా మారుతుంది. అది ఏ సందర్భాల్లో జరుగుతుంది అనేది చూద్దాం. నెంబర్ వన్, ఒక వ్యక్తి ఎటువంటి వీలునామా రాయకుండా మరణిస్తే వాళ్ళ లీగల్ హెయిర్స్కి ఆటోమేటిక్గా అది ఆస్తి సంక్రమిస్తుంది, రైట్? అది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీగా. అంటే వీలునామా రాయకుండా మరణిస్తే అని అంటే డైయింగ్ ఇంటెస్టేట్ అంటాం. ఒకవేళ వీలునామా రాస్తే దాన్ని టెస్టిమెంటరీ డిస్పోజిషన్ అంటారు. ఇక్కడ మనం ఏమంటున్నాము, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయ్యి ఉండి అతను వీలునామా రాయకుండా మరణిస్తే ఆ ప్రాపర్టీ అతని లీగల్ హెయిర్స్కి ఆటోమేటిక్గా సంక్రమిస్తుంది కదా. ఇక రెండవది, ఒక వ్యక్తి స్వయంగా సంపాదించినటువంటి ఆస్తిని వారసత్వ ఆస్తిలో తనంతట తానుగా బ్లెండ్ చేయటము, అంటే మెర్జ్ చేయడము. ఇదే మనం ఈరోజు చెప్పుకోబోతున్న టాపిక్. అసలు blending of self acquired property అంటే ఏంటో ఫస్ట్ చూద్దాం. ఒక వ్యక్తి తాను స్వయంగా సంపాదించుకున్నటువంటి ఆస్తిని ఉమ్మడి కుటుంబ ఆస్తిగా మార్చే విధానం అన్నమాట. దీన్ని బ్లెండింగ్ సిద్ధాంతము అంటారు. దీన్ని ఇంగ్లీష్లో doctrine of blending of self acquired property అంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక వ్యక్తి సంపాదించినటువంటి ఆస్తిలో అతని ఇండివిజువల్ కాంట్రిబ్యూషన్ ని జాయింట్ హిందూ ఫ్యామిలీలో కలెక్టివ్ అసెట్ గా మార్చడం అనమాట. అంటే ఒక కామన్ స్టాక్ గా మార్చేయడం అనమాట. దీనివల్ల ఆ ఆస్తి పైన ఆ వ్యక్తికి ఉండేటువంటి వ్యక్తిగత హక్కులు పోయి కుటుంబ సభ్యులందరికీ కూడా సమాన హక్కులు రావడం జరుగుతుంది.
ఈ వ్యక్తికి ఆ ఆస్తి పైన క్లెయిమ్ చేసుకునే హక్కు కూడా పోతుంది. అంటే ఇతరత్ర ఏవైనా వారసత్వ ఆస్తులు ఏమైనా ఉంటే, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఉంటే వాటిలో దీన్ని కూడా ఒక భాగాన్ని చేసేస్తుంది అన్నమాట ఈ సిద్ధాంతం. అంటే వారసులందరికీ కూడా సంపాదించిన ఈ వ్యక్తితో కూడా కలుపుకొని అందరికీ సమాన హక్కుల్ని ఇస్తుంది. అయితే ఈ సిద్ధాంతాన్ని హిందూ సక్సెషన్ యాక్ట్లో కానీ హిందూ మ్యారేజ్ యాక్ట్లో కానీ ఎక్కడా కూడా ఎగ్జాక్ట్గా కోడిఫై చేయలేదు. బట్ ఇది జుడిషియల్ రికగ్నైజ్డ్ కాన్సెప్ట్. ఈ సిద్ధాంతము మనం కేస్ లాస్లో మాత్రమే చూడగలుగుతాం. అయితే ఇలాంటి సిచ్యువేషన్ సందర్భాలు ఎప్పుడు ఎలా వస్తాయి కుటుంబాల్లో అనేది అసలు ప్రశ్న. ఒక కుటుంబ సభ్యుడు తాను సంపాదించిన ఆస్తిని తనంతట తానుగా సాక్రిఫైస్ చేసుకోవడం అంటే త్యజించుకోవడం, ఇది అందరి ఆస్తి అన్నట్టుగా భావించి ఇచ్చేయడం అనమాట. దాన్ని జాయింట్ హిందూ ఫ్యామిలీ ప్రాపర్టీగా భావించడం అనమాట. అలా జరిగితే అది జాయింట్ ప్రాపర్టీ అయిపోతుంది. ఇది జనరల్గా ఎక్కడ జరుగుతుంటుంది అంటే ఉమ్మడి కుటుంబాల్లో మాత్రమే సాధారణంగా జరుగుతుంటుంది. అలాంటప్పుడు ఆ ప్రాపర్టీకి కుటుంబ సభ్యులు అందరూ కూడా హక్కుదారులు అయిపోతారు. ఇదే సెటిల్డ్ లా. అయితే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కోర్టు ఇది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీగా చూడాలా లేకపోతే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీగా చూడాలా, జాయింట్ ప్రాపర్టీ అనుకోవాలా వద్దా అనే సిచ్యువేషన్ని కోర్టు అబ్జర్వ్ చేసే పాయింట్స్ కొన్ని ఉంటాయి. అవి ఏంటంటే, మొదటిది కోర్టు కోపార్సనర్స్ యొక్క క్లియర్ ఇంటెన్షన్ ఏంటి అనేది చూస్తుంది. అంటే ఆ ఆస్తి విషయంలో అతని ఉద్దేశం ఏంటి, ఏమనుకుంటున్నాడు అనేది భావిస్తుంది. రెండోది, ఆ వ్యక్తి దీన్ని స్వచ్ఛందంగా వాలంటరీగా సాక్రిఫైస్ చేశాడా లేదా అనే విషయం చూస్తుంది. ఈ రెండు విషయాలు గమనించిన తర్వాత అది self acquired property joint ప్రాపర్టీకి మారిందా లేదా అనేది కోర్టు భావిస్తుంది. అలాంటప్పుడు ఈ సిద్ధాంతం అప్లై అవుతుంది, doctrine of blending of self acquired property with ancestral property అనే విషయం. ఈ సిద్ధాంతం ఎలా అప్లై అవుతుందో ఒక ఉదాహరణతో చెప్తాను. రామయ్య అనే వ్యక్తికి వారసత్వ ఆస్తిగా మూడు ఎకరాల భూమి ఉంది. దాంతోపాటు అతను అదనంగా రెండు ఎకరాలు తన కష్టార్జితంతో తన జీవితకాలంలో సంపాదించుకున్నాడు. ఇక్కడ మనకి కనిపించేవి రెండు రకాల ఆస్తులు. మూడు ఎకరాలు అనేది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ, రెండు ఎకరాలు అనేది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ. మూడు ఎకరాల పైన కుటుంబ సభ్యులు అందరికీ హక్కు ఉంటుంది, ఎందుకంటే అది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ కాబట్టి. బట్ రెండు ఎకరాల పైన రామయ్యకు మాత్రమే హక్కు ఉంటుంది, ఎందుకంటే అది సెల్ఫ్ ఎక్వైర్డ్ కాబట్టి. కానీ ఇక్కడ రామయ్య ఏం చేశాడంటే మూడు ఎకరాలతో పాటు రెండు ఎకరాలను కూడా కలిపి తన కుటుంబ సభ్యులతో కలిసి సాగు చేయడం మొదలుపెట్టాడు. దానిపైన వచ్చే ఆదాయంతో కుటుంబం జీవించేదన్నమాట. అయితే రామయ్య దృష్టిలో తన ఐదెకరాలకు వారసులు తమ పిల్లలు, తమ కుటుంబ సభ్యులు అనే భావన ఉండేది. అంతేకాకుండా ఏ రోజు కూడా ఎక్కడా కూడా అతను తన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీగా దాన్ని చూపించుకోలేదు, ఇష్టపడలేదు.
తన కుటుంబం పైన ఉన్న నమ్మకంతో తను సంపాదించినటువంటి ఆ రెండెకరాలకు కూడా తన స్వార్జితంగా అనే భావన ఆయనకి ఎప్పుడూ రాలేదు, ఆలోచించలేదు. ఇలాంటప్పుడు ఈ రామయ్య పిల్లలు ఐదు ఎకరాల్లో కూడా వాటా పార్టిషన్ కావాలి అని వెళ్తే గనక ఈ సిద్ధాంతమే అప్లై అవుతుంది. ఎందుకంటే అతను వాలంటరీగా తన రెండెకరాలని తను స్వార్జితంగా ఎక్కడ చూపించుకోలేదు, ఇష్టపడలేదు, దాన్ని మెర్జ్ చేయడానికి ఇష్టపడ్డాడు. సో ఇలాంటి సందర్భాల్లో ఈ సిద్ధాంతము అప్లై అవుతుంది.
ఈరోజు మంచి మాట. నీ స్నేహితుడు కుబేరుడైతే సహాయం ఆశించకు, నీ మనసు తెలుసుకునే అవకాశం ఇవ్వు. అదే నీ స్నేహితుడు కుచేలుడైతే మనసు తెలుసుకుని సహాయం చెయ్యి, అడగలేదని ఆగిపోకు.
సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.